నమస్తే అండి.
మీ పేరు?
చంద్రకళ అండి.
సో మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. అది జగన్ కంటే చాలా బాగా చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చేస్తున్నారు.
జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటి పరిపాలనలో?
అంటే అతను కొంచెము అందరికి ఇచ్చాడు కానీ తర్వాత అందరితోటి చాలా దుష్మన్గా ప్రవర్తించడము అట్లా. అట్లా పవన్ కళ్యాణ్ చాలా బాగా చేస్తున్నాడండి.
ఓకే. అంటే పేర్ని నాని అని ఒక ఆయన ఉన్నాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ అయితే గొడవ పడుతున్నారు. సో పోలీస్ వాళ్ళు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మేమేం భయపడము ఎవరు ఎన్ని చేసినా అని. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అది అంటే కొంచెం చూస్తున్నాము వార్తలల్లో, TV9లో కూడా చూస్తున్నాము. అది పేర్ని నాని కొంచెము ఎక్కువనే మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుందండి మాకు.
ఓకే, అంటే వాళ్ళ పరిపాలన లేకపోయినా ఇలా మాట్లాడుతున్నారు, సో ఉంటే పరిస్థితి ఏంటి?
ఇక అది వాళ్ళకు తెలియాలండి, మనకు అంతా తెలియదు. మేము చూసినప్పుడైతే టీవీలో రోలింగ్స్ అట్లా అంతా చూస్తున్నాము, కొంచెము మాట్లాడడము అట్లా.
అంటే పవన్ కళ్యాణ్ పాలనలో మీకు నచ్చింది ఏంటి మేడం?
అంటే ఇట్లా అన్నీ పోలీసులకు ఎంక్వైరీ చేయమనడము అట్లా అన్నీ బాగా చేస్తున్నాడు అతను.
సో ఎంత మంచి చేసినా కూడా ఆయన్ని కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు, దానికి ఏమంటారు?
ఇక అది పాలిటిక్లే కదండి, ఇక మేము ఎట్లా చెప్పగలుగుతాం చెప్పండి అట్లా.
ఓకే, సో యాంకర్ శ్యామల ఒక చిన్న యాంకర్ అయ్యండి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తుంది, విమర్శించే స్థాయి ఆవిడకి ఉందా?
అట్లా లేదు లేండి, ఆమె అట్లా విమర్శించొద్దు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం బాగానే చేస్తున్నాడు మా.
ఫ్యూచర్లో సీఎం అవుతాడా?
ఇక అది తెలియదండి, అది దేవుడికే తెలుస్తుంది.
సరే, ఫ్యూచర్లో మీకు ఓటేసే అవకాశం వస్తే మీరు వేస్తారా?
వేస్తామండి, దానిదేముంది. ఎవరి పరిపాలన మంచిగా చేస్తే వాళ్ళకి వేస్తాం మేము. మేము ఉన్నమే జనాలం అందుకే కదా, ఎవరు బాగా చేస్తే వాళ్ళకి వేయడమే కదా.
Thanks madam.